Bhagavatam భాగవతము లలితమైన పన్నెండు స్కందాల కలయికమట. కృష్ణగాథలే మూలమైనది భాగవతం. సాక్షాత్ వ్యాసమహర్షి కుమారుడు శకమహర్షి పరీక్షిత్ మహారాజుతో వినిపించిందనమాట. కల్పవృక్షం నమోదైన భూమి మీద వెలిసిందనమాట. మహాభాగవత మహాఫలము వేదమైన కల్పవృక్షం నుంచి రాలిపడింది. శకుడి ముఖస్థలం నుంచి వెలువడింది. అమృతాలతో నిండిందనమాట. పోత నిలువెత్తు వినయమే మూర్తిభవించిన వాడు. భాగవతాన్ని సమస్తం తెలుసుకుని చెప్పడం శివ బ్రహ్మాదిగా అసాధ్యం. అందుచేత పండితుల ద్వారా విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరుస్తున్నారు. భాగవతం నిండా ఉన్న అనేక కథలు శ్రీకృష్ణుని చాటుతున్నాయి. భక్తులకు శ్రీహరికి సమత శుభ సమకూరుస్తారని భాగవతం చెప్తుంది. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షము, వామనావతారం వంటి ఘట్టాలు అద్భుతమైనవి. పోతన ఆయా ఘట్టాల్లో భక్తి పారవశ్యం ప్రదర్శించాడు. ప్రాణులన్నింటిలో మృత్యు భయము నీడనే ఉంటుందని భాగవతం చదవడం వినడం ద్వారా పరీక్షిత్తు పరీక్షిత్తు మనం కూడా తరిస్తాం. పుష్కర తీర్థము, ద్వారకా, మధురా నగరాలు భాగవత పట్టణానికి ప్రశస్తమైంది. ప్రత్యేకించి ఆదివారం నాడు భాగవతం విన్నా చదివినా మోక్ష కలుగుతుందని భాగవతం చెప్తుంది. భాగవతం శ్రీ కైవల్య పదాన్ని పొందాలని పోకన్ పోతన త్రికరణ శుద్ధిగా కోరుకున్నాడు. పోతన సహజ కవి. ఈ సృష్టి భగవంతుని లీలా విలాసం అని, ఈ విషయాన్ని సుందరంగా మనోహరంగా ప్రపంచానికి చాటాలని, అప్పుడే కైవల్యం ప్రాప్తిస్తుందని సిద్ధిస్తుందని పోతన భావించాడు. అందుకని భాగవతాన్ని తెలుగులోకి అనువదించాడు పోతన. ఒక పౌర్ణమి నాడు రాత్రి చంద్రుడు పనివెళ్ళ కురిపిస్తున్నాడు. ఆ సమయంలో పోతన గోదావరి నది స్నానం ఆచరించాడు. ఇసుక తిండి మీద పరమశివుని ధ్యానిస్తూ కూర్చున్నాడు. కొంతసేపటికి పోతనకు సీతారాముని సాక్షాత్కారం లభించింది. శివుని ధ్యానిస్తే శ్రీరామ దర్శనం లభించింది. శివకేశవుల భేదం లేదని శాస్త్రాలు చెప్తున్న విషయాన్ని నిరూపణ అయ్యింది. పోతన కూడా హర హరిహర భేదం లేదు, చే చేతులారా శివుని పూజించాలంటాడు. నోరారా హరికీర్తన పాడమంటాడు. దయ, సత్యము వంటి సద్గుణాలు అలవరించుకోమంటాడు అనమాట. శ్రీరాముడు తనకు తాను పరిచయం చేసుకున్నాడు. భగవతాన్ని అనువదించమంటూ పోతనకు సెలవిచ్చాడన్నమాట శ్రీరాముడు. భాగవతాన్ని అనువదించమంటూ పోతన సెలవిచ్చాడు శ్రీరాముడు. భవబంధనాల విముక్తి లభిస్తుందన్నాడు. భాగవతం అంటే కీర్తిని, జ్ఞానాన్ని కలిగించేది, సర్వవిష్టాలని తీర్చేది. భక్తుల చరిత్ర భాగవతం. పోతన పలికించినప్పటికీ రామచంద్రుడు పలికించడం వల్ల ఆంధ్ర భాగవతం మరింత పుణ్యప్రదమైంది. వేల కొద్ది వేదాలను చదివిన దక్కని మోక్షం భాగవత పఠనంతో లభ్యమవుతుంది అంటాడు నారదుడు వ్యాస మహర్షితో. అందుకే భాగవతం లలితమైన పన్నెండు స్కందాలు కలయిక అనమాట. భాగవతంలో ఎక్కువగా వ్యాస మహర్షి కుమారుడు శకమహర్షి పరీక్షిత్ మహారాజుతో వినిపించింది అనమాట భాగవతం అనేది. భాగవతంలో అన్నీ శ్రీకృష్ణులే ఉంటాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.